రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన మాలజాతి అక్కా చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళందరికీ ఉద్యమ జై భీములు. జై భీమ్, జై భీమ్, జై మాల. ఇవాళ ముఖ్యంగా ఈ మాలల రణభేరి సభను మనం ఎందుకు నిర్వహించదలుచుకున్నామంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎస్సీ వర్గీకరణం చేసిందో, వర్గీకరణలో రెండు వేల పదకొండు జనాభా లెక్కలు తీసుకొని మాలలకు తీవ్ర అన్యాయం చేసే విధంగా ఐదు శాతం మాత్రమే రిజర్వేషన్లకు పరిమితం చేయడం జరిగింది. భారత రాజ్యాంగం ఈ దేశంలో పదిహేను శాతం అవకాశాలను మనం కల్పిస్తే, స్వతంత్రం వచ్చిన కానుంచి డెబ్బై ఎనభై సంవత్సరాలుగా ఈ దళిత జనాభా పెరగనట్టు, ఏదైతే స్వతంత్రానికి ముందు జనాభా లెక్కలు పంతొమ్మిది వందల ముప్పై ఒకటవ జనాభా లెక్కలతోని పదిహేను శాతం రిజర్వేషన్ బాబాసాహెబ్ గారు కల్పించారో, అదే జనాభాను ఇప్పటి వరకు కూడా రిజర్వేషన్ శాతం పెంచకుండా ఈ మనువాద పాలకులు దళిత దళితుల జాతిని మొత్తం అరగదొక్కే కుట్రలు చేసిండ్రు. అయితే బాబాసాహెబ్ పెట్టిన భిక్షతో మనం ఇవాళ కొద్దో గొప్ప చదువుకొని విద్యా ఉద్యోగ అవకాశాలను పురికిపోచుకొని ఈ బ్రాహ్మణీయ మనువాదాన్ని కూకటి వేళ్లతో పెకిలించే సమయం ఆసన్నమైతుందని గ్రహించిన పాలకులు మనల్ని చీల్చడానికి కుట్రలు చేశారు మిత్రులారా. ఆ కుట్రలో భాగంగానే అంబేద్కర్ వాదులైన మాలలు, అంబేద్కర్ వారసులైన మాలలు ఇవాళ పూర్తి అభివృద్ధి చెందితే మా సామ్రాజ్యాలు కూలిపోతాయని, మా కుర్చీలు కూలిపోతాయన్న కుటిల యత్నంతోనే ఈ వర్గీకరణ చేసి మాలలను అణగదొక్కే ప్రయత్నం చేసిండ్రు. అలాంటి ప్రయత్నం మాల జాతి పసిగట్టి ఇరవై సంవత్సరాల క్రితమే పివి రావు గారు, స్వర్గీయ పివి రావు గారు సుప్రీంకోర్టులో కేసేసి రెండు వేల నాలుగులో ఇది తప్పు అని చెప్పడం జరిగింది సుప్రీంకోర్టు ద్వారా. అయినప్పటికీ ఇరవై సంవత్సరాల పాటు ఆ ఉద్యమాన్ని వివిధ జూపూడి ప్రభాకర్ అయితేనేమి, ప్రభాకర్ గారు అయితేనేమి, తదనంతరం పెద్దలు చెన్నయ్య గారు అయితేనేమి ఇరవై ఏళ్ల పాటు సుప్రీంకోర్టుల్లో బయట వీధి పోరాటాలు, ప్రజాక్షేత్రంలో పోరాడి ఆ వర్గీకరణను ఇరవై ఏళ్ల పాటు ఆపడం జరిగింది. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం కుటిల నీతితో ఒక సుప్రీంకోర్టు జడ్జిమెంటును సూచనల ద్వారా ఇప్పించి రాష్ట్రాలకు అవకాశం కల్పించేటట్టు చేస్తే, ఇక్కడ మన ముఖ్యమంత్రి గారు ఆగ మేఘాల మీద అక్కడ సుప్రీంకోర్టు బిల్లో ఏం చెప్పిండ్రు ఆ కాపీలు చదవకుండానే గౌరవ ముఖ్యమంత్రి గారు రిజర్వేషన్ నేనే ముందు చేస్తా, మాదిగ పక్షపాతిగా మారుతానని, మాదిగల కళ్ళలో ఆనందం చూస్తానని ఇవాళ వర్గీకరణం చేయడం జరిగింది. ఆ వర్గీకరణం చేస్తే ఒకరి కళ్ళలో ఆనందం చూడడానికి ఇంకొకరి కళ్ళలో కారం చల్లడం ఎంతవరకు సమంజసం అనేది Mala Mahanadu పక్షాన మనం ప్రశ్నిస్తున్నాం. అంటే మాలల కళ్ళలో కారం చల్లి వారి కన్నీటి బొట్లో మీరు విషాదం చూస్తూ అవతల మాదిగల కళ్ళలో ఆనందం చూడాలనుకున్నారా ముఖ్యమంత్రి గారని మేము ప్రశ్నిస్తున్నాం. మా కన్నీటి ప్రవాహంలో నీవు తప్పక కొట్టుకపోతావు. గతంలో ఏదైతే వర్గీకరణ చేసిండో గౌరవ ముఖ్యమంత్రి, ఇప్పుడు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆయన ఏ విధంగానైతే తుడిచిపెట్టుకోపోయిండో ఆ తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రంలో లేకుండా పోయిండో మీకు కూడా భవిష్యత్తులో అదే పరిస్థితి వస్తుంది అనేది మేము ఈ సందర్భంగా హెచ్చరించదలుచుకున్నాం. ముఖ్యంగా వర్గీకరణ చేసింది ఒక ఎత్తు అయితే, మీరు తర్వాత ఏర్పాటు చేసిన రోస్టర్ విధానంలో ఎంత లోపభూయిష్టంగా చేసిండ్రో మీ సబ్ కమిటీ మంత్రులైతేనేంది, మీ అధికారులైతేనేంది, మీకు తెలియంది కాదు. అది ఆ గత ఆరు నెలలుగా Mala Mahanadu, మాల ప్రజా సంఘాలు అన్నీ కూడా వివిధ పోరాటాల ద్వారా మీకు తెలియజేస్తుంటే ఆరు నెలల నుంచి కూడా మీకు చీమ కుట్టినట్టు కూడా లేదు. అందుకే ఇవాళ మేము మాలల రణభేరి మహాసభకు పిలుపునిస్తే కొంతమంది మా వాళ్ళు, బయట ప్రభుత్వ పాలకులు ఈ సభను అడ్డుకోవడానికి ఎన్నో విధాల కుటిల యత్నం చేసిండ్రు. అదంతా కూడా Mala Mahanadu పసిగట్టింది. ఇవాళ కనీసం మా ఎమ్మెల్యేలు కూడా ఈ సభకు రాకుండా చేసిండ్రంటే మాలల పైన ఎంత కుట్ర జరుగుతుందో మనం అర్థం చేసుకోవాలి. ఇవాళ మాల జాతి నుంచి గెలిచిన శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు మాలలకు అన్యాయం జరుగుతుంటే, ఒక పెద్ద వేదిక ద్వారా జన సమీకరణ జరుగుతుంటే ఈ సభకు కనీసం హాజరు కాకపోవడం వారి విజ్ఞతకే వదిలేస్తున్నాం. అంతేకాకుండా ఇవాళ కేవలం ఒక రాజకీయ పార్టీలే మీకు టికెట్లు ఇవ్వట్లేవు. ఈ జాతి బిడ్డలుగా ఈ జాతి జనాభా ఇవాళ ఎనిమిది శాతం ఈ రాష్ట్రంలో మాలలు ఉన్నారు. కేవలం మాల కులమే ఎనిమిది శాతంగా ఉంది ఈ రాష్ట్రంలో. అలాంటి జనాభా లెక్కలు మీరు చూడకుండా ఇవాళ మా జనాభా రేషియోను బట్టి మనకి వివిధ హోదాల్లో టికెట్లు వస్తూ ఉంటే మీరు ఈ జాతి బిడ్డల గురించి మాట్లాడకుండా మౌనం వహించడం మంచిది కాదని మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం మా బిడ్డల, మా శాసనసభ్యులకు, మిగతా వారికి. అదేవిధంగా ఇవాళ ఏదైతే ఈ మనువాద భావజాలంతో ఉన్న పార్టీలు మనకి ఒకవైపు అంటరానితనాన్ని ఇలాగే ఉంచి అంటరానితనం పోకుండా ఒకవైపు ప్రయత్నిస్తూ మనకున్న రిజర్వేషన్లను, భారత రాజ్యాంగం కల్పించిన రిజర్వేషన్లను, హక్కులను హరించే పరిస్థితికి తీసుకొస్తున్నాయి. మేమందరం కూడా ఎందుకు అంటరాని తనాన్ని అనుభవిస్తూ ఈ కుల వ్యవస్థలో ఉండాలనేది కూడా ఇవాళ మాల సమాజం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. మీరు ఒకవైపు రిజర్వేషన్ వ్యవస్థకు దూరం చేసిండ్రు, మమ్మల్ని అంటరానితనం అలాగే అనుభవించమంటుర్రు. దీనికి అనుగుణంగా మేము ఇవాళ కుల వ్యవస్థ నుంచి దూరం కావాలంటే ఈ ముందు ఏదైతే ఈ మత సంఖ్యలను బద్దలు కొట్టే విధంగా కూడా మేము ఇక్కడ ఉన్న ఎనిమిది శాతం నుంచి పది శాతం మందిని భవిష్యత్తులో ఆలోచించాల్సిన అవసరం ఉంటుందని మేము ఈ మనువాద బీజేపీ కాంగ్రెస్ పార్టీలకు తెలియజేస్తున్నాం ఈ వేదిక నుంచి. అంతేకాకుండా ఇవాళ ముఖ్యమంత్రి గారు మాకు రోస్టర్ పాయింట్లలో విద్యా ఉద్యోగాలలో కనీసం వన్ పర్సెంట్ కూడా అవకాశాలు దక్కకుండా చేసిండ్రు. మీరు ఇవాళ ఐదు శాతం కేటాయించి ఉప కులాలకు మా మిగతా పద్దెనిమిది కులాలకు ఒక శాతం ఇచ్చిండ్రు. ఆ ఒక శాతం వచ్చిన వాళ్లకు మిగతా దగ్గర పోస్టులు ప్రతి డిపార్ట్మెంట్లో ప్రతి నోటిఫికేషన్లో పోస్టులు వస్తుంటే మాకు ఐదు శాతం ఉన్న మాకు సున్నా పోస్టులు వస్తున్నాయి. కనీసం మీకు అర్థం కావట్లేదా ఎందుకు ఇట్లా వస్తుంది అనేది? ఈ ప్రభుత్వ పెద్దలు ఎవరైతే సబ్ కమిటీలో ఉన్న కొంతమంది మంత్రులు, అగ్ర కులాలకు చెందిన మంత్రులు, ఒక మనువాద భావజాలంతో ఉన్న మంత్రులు కొంతమంది కుట్ర చేసి మాకు ఈ రోస్టర్ పాయింట్లలో తీవ్ర అన్యాయం చేశారనేది మా మేము ఈ వేదిక ద్వారా ఈ మీ ప్రభుత్వానికి కానీ మీకు కానీ చెప్పదలుచుకున్నాం. అంతేకాకుండా భవిష్యత్తులో Mala Mahanadu మరింత తెగించి ఈ రోస్టర్ పాయింట్లను సవరించేదాకా పోరాడుద్దని, అదేవిధంగా మాకు రాజ్యాంగబద్ధం ద్వారా రావాల్సిన హక్కులను మీరు హరించి వేసినందుకు నిరసనగా రేపు నవంబర్ ఇరవై ఆరవ తేదీ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అవసరమైతే మేము ఇందిరా పార్క్ వద్ద ఒకరోజు నిరాహార దీక్ష చేస్తామని Mala Mahanadu ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాం. ఏదైతే బాబాసాహెబ్ భారత రాజ్యాంగంలో మాకు రాజ్యాంగబద్ధ హక్కులను కల్పించిండ్రో ఆ హక్కులను మీరు హరించి వేస్తున్నందుకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇందిరా పార్క్ వద్ద నవంబర్ ఇరవై ఆరో తేదీన ధర్నా చౌక్లో ఒకరోజు నిరాహార దీక్షకు Mala Mahanadu ద్వారా రేపు పిలుపునిస్తామని ఈ సందర్భంగా మేము ఈ ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో ఒక నెల రెండు నెలలు జనవరి చివరి జనవరి ఇరవై ఆరో తారీఖు రిపబ్లిక్ డే వరకు మాకు ఈ రోస్టర్ పాయింట్లను సవరించనట్టయితే మేము ఫిబ్రవరి మొదటి వారంలో అవసరమైతే రిలే నిరాహార దీక్షలకు, రాష్ట్ర వ్యాప్త నిరసనలకు జనవరి ఇరవై ఆరో తేదీ నుంచి మొదలు పెడతామని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, అదేవిధంగా మా ప్రజాప్రతినిధులందరూ కూడా ఈ జాతి నుంచి కలిసిన నిజమైన మాల బిడ్డలు మా సమస్యల పట్ల స్పందించాలని, మా సమస్యలను రేపు జరగబోయే అసెంబ్లీలో ప్రస్తావించి మాకు న్యాయం జరిగేటట్టు చూడాలని వారికి మరోమారు విజ్ఞప్తి చేస్తూ, ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకుండా చేసిన రోస్టర్ పాయింట్లను, మాకు రావాల్సిన హక్కులను ఇవ్వడంతో పాటు మీరేదైతే ఈ అధికారంలోకి రాకముందు చేవెళ్ల డిక్లరేషన్లో మాల కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామన్నారు, దానికి వెయ్యి కోట్ల నిధులు ఇస్తామన్నారు, అంబేద్కర్ అభయహస్తం ఇస్తానన్నారు, అవి ఇవ్వలేదు. ఇంకా ఇలాంటి అనేక అలవి కాని హామీలు ఇచ్చిండ్రు. వాటన్నీ కూడా మీరు తక్షణమే ఆ కార్యాచరణలోకి తీసుకోవాలని ఈ ప్రభుత్వానికి ఈ మాలల రణబేరి ద్వారా హెచ్చరిక జారీ చేస్తూ, భవిష్యత్తులో మాల బిడ్డలందరూ ఈ ప్రభుత్వం విధించే నిర్బంధాలకు తలగ్గకుండా భవిష్యత్ పోరాటాలలో మాల కన్నమదాసు రేచయ్య రుద్ర రేచర్ల రుద్రయ్యల వారసులుగా మనం మరింత ఉద్యమించి మన భావితరాల బిడ్డలకు బంగారు భవిష్యత్ కలిగేటట్టుగా వారి హక్కులను కాపాడుకునే విధంగా మనం పోరాడాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ఉద్యమ జయభీములు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై మాల, జై మాల.